ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. భారత 15వ ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. పురాతన కాలం నాటి విజ్ఞానం జ్ఞాన భారతం మిషన్ ద్వారా డిజిటలైజ్ చేయబడుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. దేశంలోని ప్రతి వీధి క్రీడారంగం కావాలని కేంద్ర మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవ్య ఆకాంక్షించారు. స్వావలంబన భారత్ నిర్మాణమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం ముందుకు వెళుతోందని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. వార్తల వివరాలు. భారత 15వ ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్రపతి భవన్లో జరిగిన కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయన చేత ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, పూర్వ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, పూర్వ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, జేపీ నడ్డా, పీయూష్ గోయల్, నితిన్ గడ్కరీ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నూతన ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్కు శుభాకాంక్షలు తెలిపారు. రాధాకృష్ణన్ అంకిత భావంతో కూడిన ప్రజాసేవకుడని, ఆయన తన జీవితాన్ని జాతి నిర్మాణం, సామాజిక సేవకు అంకితం చేశారని కొనియాడారు. ప్రజాసేవకు అంకితమై ఉపరాష్ట్రపతి పదవిలో ఆయన విజయవంతంగా కొనసాగాలని నరేంద్ర మోదీ ఆకాంక్షించారు. పురాతన కాలం నాటి విజ్ఞానం జ్ఞాన భారతం మిషన్ ద్వారా డిజిటలైజ్ చేయబడుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఈ రోజు న్యూఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో జరిగిన జ్ఞాన భారతం అంతర్జాతీయ సదస్సులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రసంగించారు. వేల సంవత్సరాలుగా కొనసాగుతున్న భారతదేశ చింతన, ఆచార్యుల బోధనలు, మన శాస్త్రీయ జ్ఞాన సంప్రదాయాలు విలువైన జ్ఞాన సంపద అని పేర్కొన్నారు. విజ్ఞాన్ భవన్ భారతదేశ స్వర్ణ గత పునరుజ్జీవనాన్ని చూస్తోందని చెప్పారు. తక్కువ సమయంలోనే జ్ఞాన భారతం మిషన్ అంతర్జాతీయ సమావేశం, పోర్టల్ ప్రారంభం జరిగాయని చెప్పారు. ఇది భారతదేశ సంస్కృతి, సాహిత్యం చైతన్యాన్ని వెల్లడించబోతోందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
मैं ज्ञान भारतम की पूरी टीम को और संस्कृति मंत्रालय को भी शुभकामनाएं देता हूं। साथियों, जब हम किसी मैन्युस्क्रिप्ट को देखते हैं, वो अनुभव किसी टाइम ट्रेवल जैसा होता है। मन में विचार भी आता है कि आज और पहले की परिस्थितियों में इतना जमीन आसमां का अंतर था। हमारे पूर्वजों को उस समय बौद्धिक रिसोर्सेज पर ही निर्भर रहना पड़ता था। एक एक ग्रंथ के लिए इतनी मेहनत लगती थी और उस समय भी भारत के लोगों ने विश्व के बड़े बड़े पुस्तकालय बना दिए थे, लाइब्रेरीज बना दी।
దేశంలోని ప్రతి వీధి క్రీడారంగం కావాలని కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవ్య ఆకాంక్షించారు. న్యూఢిల్లీలో ఈ రోజు ఒక ప్రైవేట్ మీడియా సంస్థ నిర్వహించిన క్రీడా సదస్సులో ఆయన పాల్గొని మాట్లాడుతూ క్రీడలను ప్రజా ఉద్యమంగా మార్చాల్సిన అవసరం ఉందన్నారు. ప్రపంచంలో క్రీడలలో అగ్రస్థానంలో ఉన్న తొలి 5 దేశాలలో భారత్ను ఒకటిగా నిలపాలన్నదే తమ ఉద్దేశమన్న ఆయన ప్రతి ఇంట్లో క్రీడా సంస్కృతిని నెలకొల్పాలని పిలుపునిచ్చారు. జాతీయ క్రీడా పాలన చట్టం 2025 ఒక మైలురాయి వంటిదిగా అభివర్ణించారు. ఈ చట్టం వివాదాల పరిష్కారానికి, నిర్ణయాత్మక సంస్థలలో మహిళలకు ప్రాతినిధ్యం కల్పించడానికి దోహదపడుతుందని పేర్కొన్నారు. స్వావలంబన భారత్ నిర్మాణమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం ముందుకు వెళుతోందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. ఈ లక్ష్య సాధన కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు కొనసాగిస్తోందని ఈ రోజు బీహార్లోని రాంచీలో జరిగిన పాత్రికేయుల సమావేశంలో ఆయన తెలిపారు. దేశీయంగా బొగ్గు ఉత్పత్తిని పెంచడంతో పాటు కీలకమైన ఖనిజాలను అందుబాటులోకి తీసుకురావడంలో బొగ్గు, ఖనిజ వనరులు కీలక పాత్ర పోషిస్తాయని చెప్పారు. గత 11 సంవత్సరాలుగా సుపరిపాలన, వ్యాపార సౌలభ్యత, స్థిరమైన ఆర్థిక పురోగతి లక్ష్యంగా మంత్రిత్వ శాఖ నిరంతరం సంస్కరణలను అమలు చేస్తోందన్నారు. కోల్ ఇండియా లిమిటెడ్ ఉద్యోగులు, మైనింగ్ కార్మికుల అభ్యున్నతి కోసం కేంద్ర మంత్రి 3 కార్యక్రమాలను ఈ సందర్భంగా ప్రకటించారు. మైనింగ్ రంగంలో కొత్త సాంకేతిక పరిజ్ఞానాలను ప్రవేశపెట్టడం ద్వారా అక్రమ మైనింగ్ వంటి సంఘటనలను హేతుబద్దీకరించడానికి మంత్రిత్వ శాఖ ప్రయత్నిస్తోందని కేంద్ర మంత్రి వెల్లడించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. మారిషస్ ప్రధానమంత్రి డాక్టర్ నవీన్ చంద్ర రామ్ గూలాం ఈరోజు అయోధ్యలోని శ్రీ రామ్లల్లా ఆలయాన్ని సందర్శించారు. తొలుత అయోధ్య చేరుకున్న ఆయనకు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, వ్యవసాయ మంత్రి సూర్యప్రతాప్ షాహీ మహర్షి వాల్మీకి విమానాశ్రయంలో సాంప్రదాయ పద్దతిలో ఘన స్వాగతం పలికారు. డాక్టర్ నవీన్ చంద్ర రామ్గూలం రామాలయంలో ఆరతి, పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం ఆయన విమానాశ్రయానికి చేరుకుని అక్కడి నుండి డెహ్రాడూన్కు పయనమయ్యారు. ఆరోగ్యకరమైన, అభివృద్ది చెందిన భారత్కు పోషకాహారం పునాది అని పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్ కె కైలాస్నాథ్ అన్నారు. ఈ రోజు ఆయన పుదుచ్చేరిలో 8వ రాష్ట్రీయ పోషణ్ మాహ్ను ప్రారంభించారు. ఈ సంవత్సరం పోషకాహార మాసం ఇతివృత్తాన్ని తెలియజేస్తూ ఊబకాయం, మధుమేహం, రక్తపోటు వంటి జీవనశైలి వ్యాధులను నివారించడానికి చక్కెర, ఉప్పు, నూనె వంటివి తగ్గించాలన్నారు. సమతుల్య ఆహారం తీసుకోవాలని, అలాగే క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలని ప్రజలకు సూచించారు. కార్యక్రమంలో భాగంగా అంగన్వాడీ చిన్నారులకు సర్టిఫికెట్లు, గర్భిణీలు, పాలిచ్చే తల్లులకు పోషకాహార కిట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి ఎన్ రంగాసామి, పుదుచ్చేరి శాసనసభ స్పీకర్ are Selvam తదితరులు పాల్గొన్నారు.
వాయవ్య బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ప్రభావంతో రానున్న 48 గంటల్లో దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర, దక్షిణ ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కురవవచ్చని భారత వాతావరణ విభాగం అధికారులు తెలిపారు. తెలంగాణ, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాల్లో కూడా ఈ నెల 13 నుండి 15వ తేదీ వరకు భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొన్నారు. ఈ నెల 15 నుండి రాజస్థాన్ ప్రాంతం నుండి నైరుతి రుతుపవనాలు తిరోగమించేందుకు పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని తెలియజేశారు.
Under the influence of low pressure area over west central and adjoining northwest Bay of Bengal of North Andhra Pradesh and South Orissa, heavy to very heavy rainfall likely over Orissa, coastal Andhra Pradesh and Yanam on 12th and 13th, Telangana during 12th to 14th and over Maharashtra during 13th to 14th.
Bairabi Sairang కొత్త రైల్వే లైన్ ప్రాజెక్టు మిజోరాం ప్రజల జీవితంలో గణనీయమైన మార్పులను తీసుకువస్తుందని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. మిజోరాం పర్యటన సందర్భంగా ఈ రోజు ఆయన సైరంగ్ రైల్వే స్టేషన్లో విలేకరులతో మాట్లాడుతూ 45 సొరంగాలు, 55 వంతెనలు ఉండడంతో ఈ ప్రాజెక్టు నిర్మాణ పనులు కష్టతరమైనవని అన్నారు. ఈశాన్య ప్రాంతంలోని రైల్వే ప్రాజెక్టులకు కేటాయింపులను 2014 తరువాత నరేంద్ర మోదీ సారథ్యంలోని కేంద్ర ప్రభుత్వం 5 రెట్లు పెంచిందని అన్నారు. మిజోరాం పర్యటన సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు ఈ కొత్త రైల్వే లైన్ ప్రాజెక్టును ప్రారంభిస్తారని చెప్పారు. అలాగే 3 ఎక్స్ప్రెస్ రైళ్లను కూడా ప్రధానమంత్రి ప్రారంభించనున్నారని తెలియజేశారు. ఈ ఏడాది ఏప్రిల్ నెలలో పెహల్గాంలో జరిగిన దారుణమైన ఉగ్రవాద దాడిని భారతదేశం, ఫ్రాన్స్ దేశాలు ఖండించాయి. ఉగ్రవాద సవాళ్లపై భారత్, ఫ్రాన్స్ దేశాల సంయుక్త కార్యాచరణ బృందం JWG అంచనా వేసిందని విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. భారత్, ఫ్రాన్స్ దేశాల 17వ సమావేశంలో ఇరు పక్షాలు ఉగ్రవాద ముప్పుపై తమ అభిప్రాయాలను తెలియచేసుకున్నాయని పేర్కొంది. అలాగే ప్రాయోజిత సరిహద్దు ఉగ్రవాదం, ఉగ్రవాద కార్యకలాపాలు, పశ్చిమాసియాలో ఉగ్రవాద ముప్పు తదితర అంశాలపై చర్చించాయని తెలియజేసింది. ప్రధానమంత్రి ముద్రా యోజన ఆమోద లేఖ అంటూ సామాజిక మాధ్యమాల్లో ప్రచారం అవుతున్న లేఖ నకిలీదని ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నిజ నిర్ధారణ విభాగం తెలిపింది. బీమా ఛార్జీలుగా 36,500 రూపాయలు చెల్లించిన తరువాత ప్రధానమంత్రి ముద్రా యోజన కింద 3 లక్షల రూపాయల రుణం మంజూరు చేస్తామని ఆ లేఖలో తప్పుడు హామీ ఉంది. అలాంటి అనుమతిని మంజూరు చేయలేదని ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేశాయి. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారత 15వ ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. పురాతన కాలం నాటి విజ్ఞానం జ్ఞాన భారతం మిషన్ ద్వారా డిజిటలైజ్ చేయబడుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు.
దేశంలోని ప్రతి వీధి క్రీడారంగం కావాలని కేంద్ర మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవ్య ఆకాంక్షించారు. స్వావలంబన భారత్ నిర్మాణమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం ముందుకు వెళుతోందని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.